Hi friends, welcome to Varshith nine three seven vlogs అండి. మేమైతే ఈరోజు వర్షం పడ్డది కదండి, వేడివేడిగా బెబ్బెర గుడాలు చేసుకున్నాము. అవి బెబ్బెర్లను కడిగేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. వాటికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, పసుపు, ఉప్పు, కారం, ధని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలండి. అన్నీ ముందుగా రెడీ పెట్టుకోవాలి. ఈ విజిల్ వచ్చేలోపు కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి వీటికి కావాల్సినవి. ఇప్పుడు వాటిని ఉడకబెట్టి చల్లార్చిన తర్వాత పోపు పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసి ఆ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించాలండి. ఫ్రై అయిన తర్వాత ఈ చల్లారిన బెబ్బలో నీరంతా పంపేసిన వాటిని అందులో తాలింపులో వేసేయాలండి. అలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటిని అలాగే ఫ్రై చేస్తూ ఉండాలండి. సాల్ట్ వేసుకోవాలి. నచ్చిన వారికైతే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, అందులో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇవి మేము బెబ్బెలు అంటామండి. ఇందులో ఎరుపు రెడ్ కలర్వి ఉంటాయి, వైట్వి ఉంటాయి. వీటిని మీరేమంటారో కామెంట్ చేయండి. బెబ్బెరి గుడాలు బాగుంటాయండి. హెల్త్ కూడా పిల్లలకి ఇలా చేసి పెడితే మంచిది. బెబ్బరు కానీ, పెసలు కానీ, శనగలు కానీ. మేమైతే ఈరోజు బెబ్బరి గుడాలు చేసుకున్నాం. పిల్లలు వచ్చే వరకు ఈవినింగ్ స్నాక్స్కి బెబ్బరి గుడాలు రెడీ చేసుకున్నాం. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మీరు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేసుకున్నారో ఒక కమెంట్ చేయండి. మా వీడియోను కనుక నచ్చితే కూడా లైక్ చేయండి. పిల్లలకి స్నాక్స్ రెడీ అండి. Thank you.